యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానములలో పాల్గొంటున్న దేవుని విశ్వాసులందరికీ వందన మరణాతలు తెలుపుతూ 2025 ఏప్రిల్ 4వ తేదీ శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని శిలువ స్వస్థత వాక్య వాగ్దానము హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనము. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించునంత మట్టుకు దూరుచున్నది. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథము సజీవ గ్రంథము. మనము తెరిచి వాక్యము చదువుచు ధ్యానించాలి గాని మనతో నేరుగా మాట్లాడి సమాధానం ఇస్తుంది. కావలసిన స్వస్థతను, శక్తిని, బలమును ఇస్తుంది. దేవుని వాక్యము సజీవమై జీవించుచున్న మనల్ని జీవింపచేసి బలవంతులుగా చేయు దేవుని వాక్కై ఉన్నది. దేవుని గ్రంథమందు వాక్యము అక్షరముల రూపంలో కనబడుచున్నను అవి కత్తి కంటే పదునైన రెండంచుల వాడి కలిగి మనము పలుకుచున్న సజీవమైన వాక్యము నోటి నుండి వెలువడి వినుచున్న చెవులలోనికి దూరి మన ప్రాణమును, ఆత్మలను వేధిస్తున్న దురాత్మలను, దుష్టాత్మలను ఏదైతే వెంటాడి వేటాడి పీడిస్తున్న జీవితాలను, ప్రణాళికలను, గృహాలను, కుటుంబాలను, మనకు గల సమస్తమును వేధిస్తున్న వాటి నుండి కాపాడి మన ప్రాణాత్మల నుండి మనల్ని పీడిస్తున్న దుష్టాత్మలను తరిమివేసి సేద తీర్చే వాక్యమై ఉన్నది. పరిశుద్ధాత్మ శక్తితో నింపి మనల్ని సంరక్షించి కాపాడుతుంది. మన ప్రాణాత్మలను కాపాడేందుకే యేసుక్రీస్తు తన శరీర రక్తములను మన కోసం త్యాగం చేసెను. మన కొరకు రక్త క్రయధనముగా మారెను. దేవుని వాక్యము అనగా యేసు రక్తమే కనుక మనకు గల అనారోగ్యములను బాగుచేయును. ఆ వాక్యమే మన ఎముకలను, కీళ్లను, మూలుగను స్వస్థపరిచి వాటిని పటిష్టపరిచి సత్తువ కలిగించే శక్తి అయి ఉన్నది. ఎముకలు పటిష్టంగా ఉంటేనే శరీరమునకు ఎంతో బలము. ఆ ఎముకలే మన శరీరమును అంటిపెట్టుకునేటట్లు చేస్తుంది, కాపాడుతూ ఉంది. అందుకే సైతాను మనకు గల ఎముకలపై దాడి చేసి విరగగొట్టాలని పడవేస్తుంది, వాటికి అనారోగ్యము విసురుతుంది. యేసుక్రీస్తు వారికి అంత శిలువ శ్రమలో కూడా ఒక్క ఎముకనైనా విరగగొట్టబడలేదు అని వ్రాయబడి ఉన్నది. మరి మన ఎముకలకు పెళుసుదనం చేయడానికి, విరగగొట్టడానికి, దానిలోని మూలుగను నాశనం చేయడానికి, అరిగిపోయేటట్లు చేయటానికి, బలహీనపరచడానికి సైతానుకు అధికారం ఎక్కడిది? సైతాను తలను శీఘ్రముగా చితకతొక్కిస్తానని యేసుక్రీస్తు మనకు అధికారం ఇచ్చి ఉండగా ఆ అధికారముతో వాడిని ఎదిరించి స్వస్థత పొందుదము.
ఎముకలలో కానీ శరీరంలో కానీ బలహీనతలు పోవాలంటే ఆయనను సిలువలో కాళ్ళు చేతులలో నాలుగు అంచుల పదునైన మేకులతో కొట్టినప్పుడు ఉబికిన రక్తధారలు నాపై ప్రవహింపచేసి నన్ను స్వస్థపరచు ప్రభువా అని విశ్వాసముతో కోరితే తప్పక ఆ ఎముకలలో బలము కలుగజేసి కీళ్లను మూలుగలను ఆరోగ్యమిచ్చి స్వస్థపరచువాడు మన యేసుక్రీస్తు ప్రభువు. అలాగే ఇంకా ఎన్నో అనారోగ్యములు, ఆపదలు, అపాయములు, అపజయములు, కష్టములు, శోధనలు, ఇబ్బందులు, ఇరుకులు, లేములు ఇంకా ఏమైతే పీడించుచున్నవో అవన్నీ దేవుని వాక్యమనే ఖడ్గము చేత ఖండించబడి సిలువనాథుడైన యేసుక్రీస్తు నామమున గొప్ప విజయము పొంది సాక్షులుగా దేవుని సన్నిధిలో స్తుతులు చెల్లించగల భాగ్యములను అట్టి ధ్యాన స్థితిని దేవాది దేవుడు మనెల్లరికూ దయచేయును గాక. ఆమెన్. ప్రార్థన. సర్వోన్నతుడా, కృపోన్నతుడా, సర్వాధికారి, స్వస్థతనిచ్చే రక్షక, ఈ సమయం మాకు ఇచ్చినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ కృపాతిశయమును బట్టి వందనములు చెల్లిస్తూ ఉన్నాము. ఇంతవరకు మమ్మల్ని సజీవుల లెక్కలో పెట్టి మరుగుపరిచిన విధానము నిమిత్తమై నీకు ఏమి ఇచ్చి రుణము తీర్చగలము? నేడు ఈ ప్రార్థన ద్వారా నీ సన్నిధికి రానిచ్చినందుకు స్తోత్రములు. విజ్ఞాపన ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు అంగీకరించి లక్ష్యపెట్టి పట్టజాలనంత విస్తారమైన దీవెనల వర్షం కుమ్మరించుము. మాలో ఎవరైనా అనారోగ్యములతో ఉన్నారేమో వారికి సంపూర్ణ స్వస్థత దయచేయము. నేడు ఎవరైతే జన్మదినములు, వివాహ దినములు, గృహ వేడుకలు, నూతన ఆలోచనలు చేస్తూ ఉన్నారో వారిని దీవించుము, తోడుగా ఉండి నడిపించుము. సైతాను శోధన ఎదుర్కొంటున్న వారికి నీ శిలువ రక్తంతో విడుదల దయచేయము. సైతాను శక్తులపై నీ అమూల్య రక్తము జల్లి వాడి పీడ నుండి విడుదల దయచేయము. త్వరలో పరీక్షలు రాస్తున్న వారికి, నీ బిడ్డలందరికీ జ్ఞానము కొదువగా ఉంటే సమృద్ధి జ్ఞానము దయచేయము. పరీక్షలను ఎదుర్కొనే సామర్థ్యము, విజయము అనుగ్రహించుము. ఉద్యోగమును ఆశిస్తున్న వారికి ఉద్యోగములను, వివాహములు జరగవలసిన వారికి మంచి తోడును దయచేయము. ఆర్థిక ఇబ్బందులు, కోర్టు వ్యాజ్యములు, నష్టములు, కష్టములు, ఆర్థిక ఇబ్బందులలో ఉన్న వారికి విడుదల దయచేయము. మా ప్రార్థన ఎవరైతే వినుచున్నారో, ఎవరైతే ఏకీభవిస్తూ ఉన్నారో వారందరికీ మంచి పరిష్కారము చూపుము, ఆశీర్వాదములతో నింపుము. మోసం చేయు వారి బారి నుండి విడుదల దయచేయము.
చంటి బిడ్డల నుండి ముదుసలి వరకు ప్రతి నీ బిడ్డ కోరికను, మనుషులందరి కొరకు, పరిపాలకుల కొరకును, అధికారులందరి కొరకును, మా యాజకుల కొరకును, ప్రార్థనాపరుల కొరకును ప్రార్థిస్తున్నాము తండ్రి. మా ప్రార్థనలు అంగీకరించి ఆశీర్వదించమని, అరవదంతలు నూరంతలు ఫలములను దయచేసి మమ్మను దీవించి మాలో దృఢ విశ్వాసం పాదుకొల్పమని మా రక్షకుడును నీ కుమారుడును సిలువనాథుడైన యేసుక్రీస్తు పుణ్యనామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. త్రియేక దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మన ప్రతి అవసరమును తీర్చును గాక. ఆమెన్. మన తండ్రి అయిన దేవునికి యుగ యుగములు మహిమ కలుగును గాక. ఆమెన్. ఇట్లా దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
యేసురాజ నీదు ప్రేమ ఎంచతరము కాదయా, దోషినైన నన్ను బ్రోవా నీసు ప్రాణ మిడితివా. దోషినైన నన్ను బ్రోవా నీసు ప్రాణ మిడితివా. మంచివాని కొరకునొకడు మరణమందు అరుదుగా, మంచివాని కొరకునొకడు మరణమందు అరుదుగా, అంచిత మగు ప్రేమ చేత మించి గాయము నొందిన, అంచిత మగు ప్రేమ చేత మించి గాయము నొందిన. యేసురాజ నీదు ప్రేమ ఎంచతరము కాదయా.